హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈరోజు చూసారా, ఈ colurs అన్నీ కూడా నేను ఇంట్లోనే ఈజీగా, ఇదిగోండి బొట్టు కుంకుమ, ఈ బొక్కాయి పింక్ కలరు, ఇంకా ఈ పసుపు, మనం ఇంట్లో వాడేటటువంటి పసుపు, ఈ మూడు colurs తోటే నేను ఈ colurs తయారు చేశానండి. ఎలాగో నేను లైవ్లోనే చూపిస్తాను. చూసారా, ఈ మెత్తటి colurs తో కూడా ఇలా బరస colurs మనం తయారు చేసుకోవచ్చండి. ఊరికే బస్తాలు బస్తాలు బయట నుంచి మోసుకురావాలంటే మనకు చాలా ఇబ్బంది, ఖర్చుతో కూడినటువంటి పని. మనం చాలా ఈజీగా ఇంట్లో సడన్గా కలర్ అయిపోయినా కూడా ఆటోమేటిక్గా అప్పటికప్పుడు మనం కలర్ తయారు చేసుకునే టిప్తో మీ ముందుకు వచ్చాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చిన్న చిన్న బ్యూటిఫుల్ టిప్తో చెప్తుంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఫస్ట్ ఇది తీసుకుందాం. ఇది సాల్ట్ అండి. ఇదిగోండి సాల్ట్. మీరు అనుకోవచ్చు ఈ ఆశీర్వాద్ సాల్ట్ బదులు చాలా చీప్ ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చుగా అని చెప్పేసి. ఇదేంటంటే నాకు ఆశీర్వాద్ గోధుమ పిండికి ఫ్రీ వచ్చిందండి. సో ఇది అవైలబుల్గా ఉందని చెప్పేసి తీసుకొని వచ్చాను. తర్వాత ఇలా కొంచెం సాల్ట్, మీరు తక్కువ రేటు సాల్ట్ కూడా తీసుకోవచ్చు, నాకు ప్రజెంట్ అది అవైలబుల్గా లేదండి. సో ఇదే తీసుకొని వచ్చాను. ఇలా కొంచెం సాల్ట్ ఆల్రెడీ నేను కలిపేసుకున్నాను అండి, మీకు చూపించడం కోసం మళ్ళీ వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం కొంచెం కలుపుతున్నాను. ఇలా ఈ సాల్ట్లో కొంచెం పింక్ కలర్ వేసుకోండి. దీనికి ఏంటంటే మీరు పొర్రపాటును కూడా వాటర్ కలపకండి. వాటరు నేను ఇందాక అంతకుముందు చేసిన వీడియోలో రేషన్ బియ్యంతో, రేషన్ రవ్వతోటి ఆ బియ్యాన్ని రవ్వగా చేసి కలర్ కలిపా కదా, అలానే అనుకొని సడన్గా మీరు వాటర్ కలిపేస్తారని చెప్తున్నా. ఇది సాల్ట్ కాబట్టి మీరు అసలు వాటర్ కలపకండి, మనం ఆటోమేటిక్గా కలర్ కలిసిపోతుంది అనమాట. కొంచెం కొంచెం కలర్ వేసుకొని కలిసిపోతుంది అనమాట. ఇది మనం ఈ మంత్న డైరెక్ట్గా వేస్తే ఒక్క ముగ్గుకే వస్తుందండి. కానీ ఇలా సాల్ట్లో కలుపుకోవటం వల్ల పెద్ద పెద్ద ముగ్గుల్లో కూడా మనకు ఆ రోజుకి sankranthi కి ఆ 3 రోజులు కూడా కలర్ వేయడానికి వస్తుందన్నమాట. చూసారా, మనకు లైట్గా వేసుకుంటే లైట్గా వస్తుంది, నిండుగా వేసుకుంటే నిండుగా వస్తుంది అనమాట. సాల్ట్ ఎవరింట్లో ఉండదు చెప్పండి. ఒక 2 ప్యాకెట్స్ తెచ్చేసుకొని కలర్ అవైలబుల్గా లేనప్పుడు చక్కగా ఇలాంటి కలరు, ఇప్పుడు ఈ colurs ఎవరు యూజ్ చేయట్లే కదా, ఈ మెత్తటి కలరు ఇలా కలిపేసుకోవటమే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని ఇంకో విషయం ఏంటంటే ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి, అప్పుడు పాడవకుండా ఉంటుంది, పైగా బాగా కలర్ నిండుగా కూడా వస్తుందన్నమాట. ఇదిగోండి చూసారు కదా, పింక్ ఇంకొంచెం వేసుకుంటే ఇంకా నిండుగా వస్తుంది అనమాట. మీ ఇష్టం అనమాట. మనం రోజ్ ఫ్లవర్స్ అలాంటివి వేసినప్పుడు ఈ పింక్ కలర్ని బాగా యూజ్ చేస్తూ ఉంటాం. కొంచెం వేసుకుంటే చాలండి. మనం ఇప్పుడు నేను కొంచెమే చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నానండి, అందుకే నేను కొంచెమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ తయారు చేసుకుందాం అండి. సాల్ట్ పోసుకొని ఇప్పుడు ఎల్లో కలర్ తయారు చేసుకుందాం. ఇక్కడ చూడండి, మీరు ఈ కలర్ కనిపిస్తుంది, ఇక్కడ ఈ కలర్ కనిపిస్తుంది అనుకోవచ్చు. ఇది సాల్ట్తో కలిపిన తర్వాత అదే కలర్ వస్తుందండి, చూడండి మీరే.
చూసారా? మీరు పొరపాటును కూడా ఎక్కడా కూడా వాటర్ అయితే కలపొద్దండి. ఇది సాల్ట్తో పని కదా, వాటర్ కలిపితే కారిపోతూ ఉంటుంది. సో ఇలా ఎల్లో కలర్ తయారు చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలర్ తయారు చేసుకుందామండి. ఇంట్లో బొట్టు కుంకుమ అండి, ఈ బొట్టు కుంకుమ వేసుకొని తయారు చేసుకుందాం. చూసారా, భలే వస్తుంది కదా కలర్. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి రెడ్ కలర్ వచ్చేసిందండి. చూసారా ఎలా వచ్చింది? మీకు ఇంకా నిండుగా కావాలంటే ఇంకొంచెం కలర్ వేసుకోండి, అంతేనండి. ఇగో చూసారా, రెడ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇది రెడ్ కలరు, ఇది పింక్ కలరు, ఇది వచ్చేసి ఎల్లో కలరు. చూసారా ఎంత చక్కగా వచ్చాయో చూసుకోండి. ఈ మూడు కలర్స్ తోటి మనం ఎంత కావాలంటే అంత కలర్ తయారు చేసుకోండి. ఇది నేను ముందు రోజు తయారు చేసి ఎండబెట్టినాయి అనమాట. మీరు ఎండలో పెడితే ఏంటంటే షైనింగ్ కూడా వస్తుందండి కలర్స్. అందుకే ఇవి ఎండలో పెట్టినవి, ఇవి మీకు లైవ్లో తయారు చేసి చూపించారనమాట. చూసారా, మనం షాప్లో కొనుక్కొచ్చిన దాని వాళ్ళలాగే ఉన్నాయి కలర్స్. చూసారా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఇంట్లో అందరికీ బొట్టు కుంకుమ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది. ఈ రేషన్ బియ్యంతో కాకుండా ఇలా కూడా మీకు ఏది ఇష్టపడితే, మీరు ఏది నచ్చితే, మీకు ఏది సింపుల్గా అనిపిస్తే అది తయారు చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ టిప్ కాకుండా ఇంకొక వేరే టిప్ కూడా నా దగ్గర ఉంది, అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం అండి, వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇంకొకరికి షేర్ అవుతుంది. Thank you.